Welcome back to ismart veeresh creation's. మరి 16/2/2024 జరిగినటువంటి ఆదోని ఎద్దుల సంతకు రావడం జరిగింది. మరి ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయో మరి మన ఛానల్లో తెలుసుకుందాం. సో ఇక్కడ ఉన్న కార్డు అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తానన్న రేటు?
1.30 చెప్పాను.
1.30 ప్లస్ 1,30,000 1,30,000 చెప్తున్నాడు. పలానా 6 బలతో ఉంది.
ఆరు బళ్ళు.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారండి?
మా అలసంద గుర్తు.
అలసంద గుత్తి. ఫోన్ నెంబర్ చెప్పండి.
83 09 96 11 29.
83 09 96 11 29. ఎంత చెప్తున్నారు పక్కాడి?
1.20 చెప్పాను.
1.20 ప్లస్ 1,20,000 1,20,000. పళ్ళు
4 బొల్ల 6 బొల్ల.
యాభై 4 బళ్ళు, యాభై బర్ర.
ఇది 6 బొల్ల, అది 4 బొల్ల.
ఇది 6 బళ్ళు, అది 4 బళ్ళు. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఇప్పుడు ఇచ్చాడు.
అదే సేమ్ నెంబర్ అంట. ఎంత చెప్పినాం?
1,20,000.
ప్లస్ 1,25,000 1,25,000. పళ్ళు ఎన్ని బళ్ళతో ఉంది?
6 రూపాయలు.
6 బళ్ళతో ఉంది. ఫోన్ నెంబర్ చెప్పండి.
81 05 03 70
81 05 03 70
87.
87.
87. ఎంత చెప్పినాం?
1.60 చెప్పాను.
1.60 ప్లస్ 1,60,000 1,60,000 చెప్తున్నాడు. పళ్ళను
పళ్ళు కడబొల్లు.
కడబలతో ఉంది. ఫోన్ నెంబర్ చెప్పండి.
98 66 53 82 40.
98 66 53 82 40. ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఎక్కడి నుంచి?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం. ఎంత చెప్తారన్నా? 85 98 ప్లస్ 98,000 చెప్తున్నాడు.
98.
98,000. ఎన్ని బలుతుంది?
6 బళ్ళు కడబళ్ళు.
యాభై 6 బళ్ళు, అది కడబలు.
కడబళ్ళు 6 బళ్ళు, ఇది 6 బళ్ళు.
ఇది కడబ, యాది ఇది 6 బళ్ళు, అది కడబలతో ఉంది. ఫోన్ నెంబర్ చెప్పండి.
99.
99 63 00 60 4 0.
4
ఎంత చెప్తున్నాను కాడి?
1.10 చెప్పాను.
1.10 ప్లస్ 1,10,000 1,10,000. పల్లన
పళ్ళ కడలు కడలు మలుపులు.
కడల మలుపులు. ఓకే, ఫోన్ నెంబర్ చెప్పండి.
96 76 46 47 46 96.
96 76 46 47 46.
ఫస్ట్ నుండి చెప్పు. 76 46 47 40.
96 76 46 47 40 లాస్ట్. పళ్ళన్నీ కలిసినాయా?
కడలు మలుపు.
కడల మలుపులు.
ఎంత చెప్తారన్నా?
1.20 చెప్తాను.
1.20 ఫ్రెండ్స్, 1,20,000, 1,20,000. పళ్ళన 6 బలతో, 2 6 బలతో.
6 బళ్ళకు.
ఫోన్ నెంబర్ చెప్పండి.
9010 38 14 61.
9010 38 14 61. ఎక్కడి నుంచి వచ్చారన్న? రాతన. ఎంత చెప్పండి?
95 చెప్పిన.
95,000 ఫ్రెండ్స్, 95,000 చెప్తున్నాడు. పళ్ళు ఎన్ని పడుతుంది?
చేసినాను.
అన్నీ ఇష్టా? ఫోన్ నెంబర్ చెప్పండి.
88 97 92 31 1 39.
88 97 92 30 1 39. రెండు పక్కల పోతుందా ఇప్పుడు? ఎట్లా అట్లా రెండు పక్కల వస్తుంది?
రెండు పక్కల సార్.
రెండు పక్కల వస్తుందంట. సరే, ఇక్కడ మూడు జతలు ఉన్నాయి. ఎంత చెప్తున్నారబ్బా? మూడు మనమేనా?
మూడు మనం.
అక్కడేం చెప్పినా?
అవే 90,000 చెప్పాను.
90,000 ఫ్రెండ్స్, 95 90,000 చెప్తున్నాను. పళ్ళను
మళ్ళా ఒకటి ఇది నాలుగు, అది ఆరు.
ఇది 4 బళ్ళు, అది 6 బళ్ళు. ఈ జత ఏం చెప్పినా?
ఊడిపోయి ఇవి 1.35.
1.35, 1,30,000, 1,35,000.
అవి 1.30.
ఇది 1.30, 1,30,000. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
పరిచే పరిచే అన్న.
ఊరు ఊరు తంగడదానా?
బెంగళూరుకి మా తంగడదానన్న.
ఓకే, మీ పేరేనా?
నారాయణ.
నారాయణ. సెల్ నెంబర్ చెప్పండి.
సెల్లానా 820 8 97 63 88.
820 8 97 63 88. గెలిమితే గ్యారంటీ, ఫోర్సీలు కానీ మనం వ్యాపారమేనా?
గ్యారెంటీ. వ్యాపారమే ఉంటావు టైంకి.
ఓకే, కట్టుకొని అంటావు.
తంగడదానా.
సో మూడు జతలు ఉన్నాయి కదా. ఎంత చెప్తున్నారు?
1.20 చెప్తే.
1.20 ఫ్రెండ్స్, 1,20,000, 1,20,000. పళ్ళు ఎన్ని పళ్ళతో ఉంది?
వేసిందానా?
అన్నీ వేసినాయా?
అన్నీ వేసినాయి.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఇది అదోనే.
అదోనేనే. ఫోన్ నెంబర్ చెప్పండి.
81 43 96 27 98.
81 43 96 27 98. రెండు పక్కల పోతుందా గెలిమే?
రెండు పక్కలు వస్తాయి.
ఎట్లన్నా కట్టుకో.
ఎట్లా కట్టుకోవాలి.
సో ఇక్కడ బేరం అంతా జరుగుతుంది. ఎంత చెప్తారా రేటు?
1.40 చెప్పామన్నా.
1.40 ఫ్రెండ్స్, 1,40,000, 1,40,000. పళ్ళన
రెండు రెండు బళ్ళు.
2 బలతో ఉంది ఫ్రెండ్స్. మీరు కేవలం 2 బలతో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
Masidipuram village.
Masidipuram. Phone number చెప్పండి.
77 022 677 92.
77 022 677 92.
సో ఇక్కడ రెండు జతలు ఉన్నాయి, అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పాలబ్బా కాడి?
1.25.
1.25 ఫ్రెండ్స్, 1,25,000, 1,25,000. ఇది
1.28.
1.28, 1,28,000. పళ్ళు ఎన్ని బలతో ఉంది?
రెండు నాలుగు, ఇది నాలుగు ఆరు.
ఇది నాలుగు నాలుగు బలతో ఉంది. అది యాది నాలుగు, అది ఆరు.
ఇది నాలుగు, ఇది ఆరు.
ఇది నాలుగు, అది ఆరు. ఓకే, ఫోన్ నెంబర్ చెప్పండి.
62 81 27 8887.
62 81 27 8887. 1,40,000 భాస్కర్ అన్న కార్డు ఇచ్చాను. మరి రేట్ అయితే మాట్లాడుతున్నారు. ఈ కార్డు అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నారన్న రేటు?
1.10.
1.15 ఫ్రెండ్స్, 1,15,000, 1,15,000 చెప్తున్నాడు. రెండు బలతో ఉందా?
కడలు మలుపు.
కడల మలపులా గెలిమి రెండు పక్కలు అవుతుందా?
ఓ పక్క.
ఒక పక్క. ఫోన్ నెంబర్ చెప్పండి.
9177 166 246.
9177 166 246. ఎంత చెప్పినా పది రేటు? ఎంత చెప్పు?
1.25.
1.25 ప్లస్ 1,20,000, 1,20,000.
1.20.
రెండు బలతో ఉంది?
నాలుగు నాలుగు.
రెండు నాలుగు బలతో ఉంది. ఫోన్ నెంబర్ చెప్పండి.
వాళ్ళే తెప్పించుకునేకూడదా? అదే నెంబరే కొట్టి.
రైట్, వాళ్ళ దగ్గర టూ కార్డ్స్ నెంబర్ అడిగి తెలుసు. ఎంత చెప్పానన్న రేట్? ఎంత చెప్పారు?
ఇవే 1.15.
1.15, 1,15,000, 1,15,000. పళ్ళు సవాల్సిన ఆ కాడ ఏం చెప్పినావు?
అవి 1.5 చెప్పాను.
1.5, 1,05,000, 1,05,000. అది పళ్ళు అన్న వేసిన.
అన్నీ వేసిన కడాలు మలపలవే.
ఎక్కడి నుంచి వచ్చారన్న? ఇప్పుడు ఇక్కడ కడల మలుపులు. ఎక్కడి నుంచి వచ్చారన్న?
కప్టే.
కపిటి గ్రామం. ఓకే, ఆదోని మండలం, కర్నూలు డిస్టిక్. సెల్ నెంబర్ చెప్పండి.
నంబర్ లోను.
ఇదే ప్లస్ 9398644882 అని.